స్టాండ్ ఎక్కడ ఇదే ఉంచండి, స్టాండ్ ఇక్కడే వదిలేయండి. మళ్ళీ ఇంటికి తీసుకెళ్తే వేరు పోసుకుంటారు. ఆ తాళాలు వేస్తారు ఉన్నాయి. ఏం చేద్దాం, చిన్న రాయి దిగుతా కింద పడింది అది.
అయిపోయింది తమ్ముడు.
వాళ్ళు రేపు
రేపు రండి, మీరు ఎంటర్టైన్ బాగుంటుంది.
కాదండి, గాలెత్తే లెగుతున్నాయి, గాలెత్తే లెగుతున్నాయి, అటు నుంచి చేసుకొద్దాం అంటే.
ఇంటర్మీడియట్ వాళ్ళు
హాస్టల్లోకి వెళ్ళిపోయి మానేసాము, జైల్లో వేస్తారు, జైల్లో పోతున్నారు.
మానేవా? ఒక అద్భుతమైన యాంకర్ని తీసుకొచ్చాం.
ఈరోజు ప్రదర్శన కార్యక్రమాలు ఇంతటితో ముగిసినాయి. ఇప్పుడు ఈరోజు ప్రదర్శనలో పాల్గొన్న ఎడ్ల జతల అందరికీ కూడా కన్సలేషన్ బహుమతి ప్రదానం చేయబడుతుంది.
గురు యాంకర్ ఆడనా
ఎడ్ల జత యజమానులందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో చక్కగా ఈ వృషభరాజుల ప్రదర్శన కార్యక్రమం తిలకించిన చివరి వరకు ఉన్న ప్రేక్షక రైతు దేవుళ్ళందరికీ కూడా మా ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ కమిటీ వారి
సైకో ఆపి మళ్ళీ ఎందుకు వచ్చినవరా నువ్వు సైకో?
జరు జరు
తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరలా రేపు కూడా ఇదే విధంగా అందరూ కూడా వచ్చి ఈ వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమం తిలకించవలసిందిగా కోరుతున్నాము. రేపటి నుండి ఇంకా మంచి మంచి జతలు, సాక్షాత్తు నందీశ్వరు లాంటి జతలు, మంచి మంచి జతలు వస్తూ ఉంటాయి కాబట్టి రేపటి నుండి ఇంకా పందాలు చాలా బాగుంటాయి. అందరూ కూడా ఇంకా విరివిగా పాల్గొని చూసి తరించవలసిందిగా ధూళిపాళ వీరచౌదరి మెమోరియల్ కమిటీ వారి తరఫున ఆహ్వానం తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ పందెములు ముగించడమని తెలియజేస్తున్నాము.
డిన్నర్లోనే రికార్డ్ అన్నా చేసుకో. రాత్రి కూడా ఎందుకు?
లైవే మన రికార్డు బొకాట్లు ఇవన్నీ స్టోరేజ్ బొరిలాడి.
అది కాదు, పొద్దున్న అప్లోడ్ చేసుకోవడానికి వినాయకుడు సుప్రభాతం పొద్దున్న చెప్పండి.
హలో, మళ్ళీ మనం కోర్టు కమిటీ మన కార్డు మనకి జాగ్రత్త భద్రం చేయండి.
అది కాదు,
అది పంపా దగ్గర పంపా.
చదివితే బాగుండు. మళ్ళీ ఇప్పుడు ఆడ మీటింగ్ ఒకటి ఉంది, ఇప్పుడు అది అయిందా కాదు.